నువ్వు రెండు సార్లు చేసింది ఇప్పుడు అర్థం ఎంతసేపు పడుతుంది? టెన్ మినిట్స్లో అయిపోతుంది కదా, టెన్ మినిట్స్లో అంతా అయిపోయిన తర్వాత ఉపయోగం ఉందన్నా
ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఉన్న దానికన్నా కూడా ఎక్కువ సంక్షేమం చేస్తామన్నది వారు చెప్పిన మాట. ఆ విధంగా చేస్తే సుమారుగా రాష్ట్రానికి ప్రతి సంవత్సరం లక్ష కోట్లకు పైగా కావాల్సి వస్తుంది బడ్జెట్లో అదనంగా.
అదనంగా.
అంటే ఈ విధంగా ఇంత ఆదాయం మరి రాష్ట్రానికి రావాలి. దానివల్ల ప్రభుత్వం ఆదాయ వనరులు ఎలా తీసుకురావాలన్న దాని గురించి కూడా ఆలోచించాలి. దానికి గొప్ప సాధనం ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా కనుక తీసుకురాగలిగితే అనేక రాయితీలు, రాయితీలతో పాటు అనేక పెట్టుబడులు రాష్ట్రానికి వస్తాయి. ఆ తర్వాత రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో మీరు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేసే అవకాశం దొరుకుతుంది. లేకుంటే ప్రత్యేక హోదా రాకుంటే మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సంక్షేమం సందర్భంలో అవి చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం చేసిన దానికన్నా ఎక్కువ అప్పులు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక వేరే పర్యాయం లేదు, గత్యంతరం లేదని కూడా నేను అంటాను. కాబట్టి ఎటువంటి ప్రయత్నం చేసినా మీరు ప్రత్యేక హోదా తీసుకురావడం చాలా ప్రాధాన్యం రాష్ట్రం కోసం. అందువల్ల అప్పుడు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ స్వబలంతో వారు ప్రభుత్వం ఏర్పాటు చేసే స్థాయికి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకే కనుక రెండు వందల యాభై సీట్లు మాత్రమే వచ్చుంటే అప్పుడు మనం వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి మనం ప్రత్యేక హోదా తీసుకురాగలిగే వాళ్ళమని చెప్పారు. ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి I think రెండు వందల నలభై ఆ రెండు వందల నలభై సీట్లు కోల్పోయారు.
అరవై మూడు స్థానాలు కోల్పోయారు.
కాబట్టి రెండు వందల నలభై సీట్లలో ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో ఆ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితిని రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కొత్త ప్రభుత్వం దీన్ని ఉపయోగించుకోవాలి. దీన్ని ఖచ్చితంగా మన ప్రత్యేక హోదా కోసం పోరాడాలి. ప్రత్యేక హోదాతో పాటు ఇక విభజన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయగలగాలి. ముఖ్యంగా అమరావతి రాజధాని గురించి ఏదైతే మన విభజన హామీల్లో ఉందో దాన్ని వెంటనే తీసుకురావాలి. ఈ సందర్భ
ఉత్తర భారత్ ఇంకోటి కూడా చెప్తాను, ఉత్తర భారతీయ జనతా పార్టీతో పొత్తు వల్లే నెగ్గామనుకునే భ్రమల్లోంచి బయటికి రండి అని కోరుతున్నాను. ఆధారాలు ఉన్నాయి. అరకులోయలో సిపిఎం పార్టీకి దాదాపు లక్ష ఇరవై వేల ఓట్లు వచ్చినాయి.
అంటే నోటీస్ అందరూ చేసి ఉండకపోవచ్చు. గుంటూరు జిల్లా దిగువ నుంచి చూసుకుంటే లక్షా తొంభై వేల ఓట్లు, తిరుపతిలో తొంభై ఐదు వేల ఓట్లు సబ్జెక్టు కరెక్షన్. తెలుగుదేశం పార్టీ కూటమి ఏడు సీట్లు నెగ్గితే లక్షా తొంభై వేల ఓట్లు పైన వచ్చినాయి ఆ పార్టీకి. కానీ అధికారంలోకి వైకాపా వచ్చింది, ఎందుకంటే అక్కడ బీజేపీ అభ్యర్థి పోటీ చేశారు. రెండు లక్షల ఐదు వేల ఓట్లు క్రాస్ ఓటింగ్ అయింది. రాష్ట్ర చరిత్రలోనే రికార్డు ఇది. ఒక కూటమి అభ్యర్థి రాష్ట్ర చరిత్రలోనే రికార్డు ఇది. అలాగే మిగతా అన్ని చోట్ల కూడా, రాజంపేట, కడపల్లో కూడా అదే జరిగింది. అంటే ప్రజలు ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసిన దాంట్లో ఖచ్చితంగా ఉన్నారు. ముఖ్యంగా మిగతా వాళ్ళు, మైనారిటీ వర్గాల వారు, మిగతా వారు కూడా ఏదన్నా. అందువలన my humble request Kalyan Babu గారికి, దయచేసి వారి అన్నదాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. పాచిపోయిన లడ్డూలు ఏదైతే అన్నారో, ఉత్తర భారతీయ అహంకారం నశించాలన్నారు, రాష్ట్ర ప్రగతి కోసం ఆయన చిత్తశుద్ధి ఉందని ఖచ్చితంగా భావించే వాళ్ళు ఒకడిని, వారికి అభినందన తెలుపుతూ ఇప్పుడు సమయం వచ్చిందండి. We are in the your vicinity అని మీరు అన్నారు. యువర్ వెసినిటీలో ఆల్రెడీ నేను ఉన్నారు మీరు. రైట్ పాయింట్ ఇది. ఇంకో పదిహేను స్థానం తగ్గితే బాగుంది. నిన్న మొత్తం అన్ని పత్రికలు వచ్చినాయి. నిన్న ఆ పార్టీ యొక్క ముఖ్య నేత కూడా నాతో మాట్లాడుతూ బహిరంగానే టీవీల్లో ఖచ్చితంగా ఇది అఖిలపక్షం వేయమని, ప్రత్యేక హోదా మీద విభజన హామీలు అన్నిటి కోసం పోరాడతాం, హోదా ఒక దాంట్లో భాగం మాత్రమే చెప్పినందుకు జనసేన పార్టీకి అభినందన తెలియజేస్తా ఉన్నాను. డెఫినెట్గా అఖిలపక్షం వేయాలని కోరుతున్నాం. ఇప్పుడు ఇనే కేంద్రం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాలుగు సీట్లు వచ్చినాయి, పదకొండు ఎంపీలు ఉన్నాయి ఇంకా రాజ్యసభలో. This the right time అండి. మీరేం చెప్పారు? కేంద్రంలో వాళ్ళకి మా లేదు, బలం లేదన్నారు. ఇప్పుడు బలం లేదు, అవకాశం వచ్చింది. ఇనుము వేడిగా ఉన్నప్పుడే వంచాల. ఇవాళ దయచేసి ఇరవై ఐదు మంది ఎంపీలు కట్టుబడి నిలబడి, పదకొండు మంది రాజ్యసభ సభ్యులు, ముప్పై ఆరు, అందులో గుజరాతీ గారి బానిసో లేకపోతే యజమానో ఒకరు తీసేయండి. నత్వాని గారు మన జోలికి రారు. ఎప్పుడు గుజరాతీ బంద్ చేసుకుంటూ కూర్చుంటారు. ఇక్కడి నుంచి ఇక్కడ ప్రజలు ఇచ్చిన జీతవాచ్యాలు తీసుకుంటా. ఒక్కసారి మొహం చూపించలేదు, సిగ్గు కూడా లేదు వాళ్ళకి. నా రాష్ట్రం నుంచి రిప్రజెంట్ చేస్తా, నా రాష్ట్ర హక్కుల గురించి మాట్లాడిన వాడు మా రాష్ట్ర ఎంపీ అంటానికి సిగ్గుపడాలి. అందువల్ల ముప్పై ఐదు మంది ఉన్నారు, ఏకతాటిపై ఉండండి. ప్రజలు బాధపడుతున్నారు. విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్ రెండు మూడు వేల కోట్లు కూడా లేవు. పక్క రాష్ట్రంలో మూడు లక్షల కోట్లు ఉన్నాయి.
అలాగే ఒక ఏదో లులుమాల్ వచ్చేస్తే వచ్చిందని కాదండి, అదే ఉంది ఒక షాపింగ్ ఇది అద్భుతమైన కూడా మిగతా తీసుకొచ్చే అవకాశం ఉంది. అవకాశాన్ని వాడుకోండి. ఇన్సెంటివ్స్ రావాలి. ఈశాన్య రాష్ట్రాలకు ఇరవై ఏడు వరకు ఇన్సెంటివ్స్ వస్తున్నాయి, ప్రత్యేక హోదాలు వచ్చి ఇన్సెంటివ్స్ వస్తున్నాయి. అందువలన స్పష్టతతో ఉన్నాం. విశాఖ ఉక్కుకు ఇవాళ క్యాప్టివ్ గనులు వెంటనే కేటాయించవలసిందిగా ప్రయత్నించమని కోరుతున్నాం. మేము దీంట్లో ఎక్కడ డిమాండ్ అంటలేదండి, ఇప్పుడే వచ్చిన పా పార్టీలు కాబట్టి ఖచ్చితంగా నేను చెప్తున్నాను, వారిని అభినందిస్తున్నాను, మా సూచనగా స్వీకరించండి అని చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి.